రండి రండి రండి, ఈరోజు మీకు మామిడికాయలు కోసి దాంతో ఒక రకం స్వీట్ తయారు చేసి చూపిస్తాను, వచ్చేయండి. చూడండి, ఇది మామిడికాయలు కోసుకునే దోటు అంటారు ఇక్కడ. మరి ప్రాంతాన్ని బట్టి పేర్లు ఉంటాయి కాబట్టి మీరు ఇంకేదైనా అనొచ్చు. ఇంత పెద్ద వెదురు కర్రకి ఇలా ఒక నెట్ లాంటిది కడతారన్నమాట. ఇది తెచ్చినప్పుడు తెల్లగా ఉంటుంది, ఇప్పుడు చూడండి కాయలు కోసి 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 బ్లాక్గా తయారైంది. ఓకే, అందరూ కోస్తున్నారు, నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని అడిగి తెచ్చాను. ఇప్పుడు కోస్తాను చూడండి. వాళ్ళే కాదు మనం కూడా కొయ్యొచ్చు అన్నట్టు నేను కోసేస్తున్నాను. చూస్తున్నారుగా, ఇది బంగనబిల్లి చెట్టు చక్కగా కిందకే ఉందిలేండి, ఆ పైకి ఉంటే మనం కొయ్యలేం కానీ కోసేసి దీన్ని స్వీట్ తయారు చేసేసుకుందాం. చూస్తున్నారుగా, నేను కోసాను, సాధించేశాను. ఇప్పుడు ఇలాంటి దోట్లు చాలా రకాలు వచ్చాయి, ఈజీగా కట్ చేసుకునేవి అన్నమాట. పూర్వం నుంచి మాకు మా మామిడి తోటల్లో దించే దోట్లు ఇట్లాంటివే, వీటితోనే దించుతారన్నమాట. నేను మా ఫామ్లో ఉంటే తెప్పించి నేనే కోద్దామని చెప్పి <laughs> తీసుకొని కోస్తున్నాను, ట్రై చేస్తున్నాను. చాలా బరువుగా అనిపించింది <laughs> కోస్తూ ఉంటే. రెండో మూడో ఒక పెట్టేసి కోసేసాను అనమాట. చాలా బరువుగా అనిపించింది. ఓకే, హ్యాపీగా కూడా అనిపించింది, ఎప్పుడు కొయ్యలేదు, ఓకే కోస్తున్నానని. ఇంకా కోసేది చూస్తున్నారా. ఇప్పుడు దీన్ని చక్కగా పట్టుకెళ్ళి నేను ఒక రెసిపీని తయారు చేస్తాను. అది ఎలా తయారు చేస్తానో మీకు వీడియోలో చూపిస్తూ చెప్తాను, మీరు కూడా ప్రయత్నించండి. బంగినబిల్లికాయ మాత్రమే బాగుంటుంది. దీనికి కలటకాయ కూడా చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చేసినా బంగినబిల్లికాయతోనే చేస్తాను. కలటకాయ కూడా బాగానే ఉంటుంది. ఓకే, ఇక్కడ దోటి పెట్టేసి కాయ ఒకటి పడిపోయింది, తీసుకొని ఈ కాయలు పట్టుకొని ఇంట్లోకి వెళ్ళి రెడీ చేసేసుకుందాం. మీరు కూడా వచ్చేయండి, చూసేద్దరు కానీ. చూసారా, సాధించేశాను. కాకపోతే నేను 6 కాయలు కోసాను, చిన్న చిన్న 2, పెద్ద 4. మనం 4 కాయలు చేసుకుందాం. ఏంటి పడిపోతున్నాయి అబ్బా, ఒక గిన్నె ఏదైనా తెచ్చుకోవాల్సి ఉంది. వచ్చేసాను అలాగా, ఓకేలే ఇలా పట్టుకెళ్ళిపోదాం అని చెప్పి అది దొర్లుకుంటూ వచ్చి ఇక్కడ పడింది చూడండి. మళ్ళీ తర్వాత తీయొచ్చుగా, నేను కూడా ఇప్పుడే తీసేయాలా, తీసేసానులేండి. వచ్చేయండి, ఇంక ఇంట్లోకి వెళ్ళి ఎలా చేయాలో చూపించేస్తాను. ఇలా కాయలు కడిగేసి పెట్టుకున్నాను. తర్వాత వీటిని పీలర్తో చక్కగా తొక్క తీసేసాను. తొక్క మాత్రం తీసేయాలి, ఎక్కువ తొక్క ఉంచకూడదు. ఇలా అన్నీ ఒకే సైజులో వీలైనంత మటుకు ముక్కలు కోసాను. మామూలుగా అయితే దీన్ని టెంకతో కలిపి కొయ్యాలన్నమాట నేను చేసే రెసిపీకి, కానీ నేను కొయ్యలేక మామూలు కోసాను. కానీ ఇలా చిన్న చిన్న ముక్కలు కూడా వదలకుండా తీసేయాలి, మొహమాటం లేకుండా టెంకని గుండు చేసేసి చిన్న చిన్న పీసులు కూడా కట్ చేసి పెట్టేసుకుందాం. ఎందుకంటే మనం చేసి బెల్లం పాకంలో అవి కలిసిపోయి పేస్ట్ లాగా అయిపోయి గ్రేవీ ఎక్కువ వస్తుంది అన్నమాట. అందుకని చూస్తున్నారుగా ఈ ముక్కల్ని ఇప్పుడు నేను ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా ఒక పెనం పెట్టుకొని దాంట్లో ఇగో ఈ కప్పు చూపిస్తున్నాను కదా, 4 కాయలకు ఈ కప్పు నువ్వుల పప్పు సరిపోతుంది. ఇది చక్కగా దోరగా వేయించేసి, ఏదో సౌండ్ అనుకుంటున్నారా, పెద్ద ఉరుము ఉరిమింది. దోరగా వేయించిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాణలి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకుందాం. కొంచెమే పడుతుందిలేండి, ఎక్కువ పడదు. ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు వేస్తున్నాను. ఏంటి అంటే కొంచెం ఆవాలు, దీంట్లో ఆవాలు ఒకటే వేస్తాను. మీకు నచ్చితే ఏదైనా జీలకర్ర ఇలాంటి ధనియాలు వేసుకోవచ్చు. ఎండుమిర్చి కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కారం ఎక్కువ అయిపోకూడదు. కారం గుండె ఎలాగే వేస్తాం కాబట్టి. కరివేపాకు వేసిన తర్వాత తాలింపు వేగిన తర్వాత ముక్కలు వేసేయాలి. ఇప్పుడు కొంచెం పసుపు కొంచెం వేసుకోండి. అలాగే సరిపడా సాల్టు, కళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కారం వేసి చక్కగా కలిపేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. పెద్ద పెద్ద నేను వీడియో చేస్తున్నప్పుడు పెద్ద పెద్ద ఉరుములు అయితే ఉరుముతున్నాయి, పెద్ద హడావుడి చేసింది, పెద్ద వర్షం వచ్చేస్తుంది అనుకున్నాను. కానీ ఇలా మెత్తగా మాగిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ సిమ్లో పెట్టి మూత పెట్టాలి. ఈ ముక్కలు మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఎందుకంటే మనం బెల్లం వేసిన తర్వాత ఉడకదు ముక్క, ముందే ఉడికిపోవాలి, మెత్తగా అయిపోవాలన్నమాట. ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది ఈ రెసిపీ. చూస్తున్నారుగా, ఇప్పుడు నేను నొక్కి చూపిస్తాను ముక్క చూడండి ఎంత బాగా ఉడికిపోయినట్టుగా. మూత పెట్టి నీళ్ళేసి మూత పెట్టాను కదా, చక్కగా సిమ్లో పెట్టుకుంటే హైలో పెట్టకూడదు, మాడిపోతుంది. చూసారు, ఇలా నొక్కితే వచ్చేయాలి ముక్క కింద. సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిన దాంట్లో బెల్లం వేసుకోవాలి. నేను ఏంటంటే బెల్లాన్ని కరిగించి చక్కగా వడకట్టుకొని ఉంచుకుంటాను, పక్కని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అది బెల్లంతో చేసే ఏ ఐటెంకైనా అది చక్కగా లిక్విడ్ లాగా వాడేసుకుంటాను అనమాట. కొన్ని బెల్లాలు తరిగితే రావట్లేదు ముక్కలు, అలాగే తొక్కులు ఇసుక కూడా ఉంటుంది కదా, ఇంగో ఇలా లిక్విడ్ లాగా కరిగించుకొని చక్కగా ఫిల్టర్ చేసి ఇసుక తొక్కులు లేకుండా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుంటాను అనమాట. ఇది మనకి చాలా ఈజీగా ఉంటుంది, ఏమీ తొక్కులై లేవు అనే నమ్మకంతో హ్యాపీగా కూడా తినొచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే మీరు కూడా ఇలా బెల్లాన్ని ఇలా దాచుకోండి, కరిగించి పిల్లలకి ఇడ్లీలో వాటిల్లో కూడా బెల్లం పాకం ఇవ్వచ్చు నచ్చితే. చూసారా, ఇలా బెల్లం వేసిన తర్వాత ఆవిరి ఫోన్ మీదకి వచ్చేస్తుంది. ఇలా ఉడికింది చక్కగా. ఈ వాటర్ అన్నది లేకుండా చిక్కగా దగ్గరికి అయిపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి గుంట కొట్టుకొని ఉంచుకున్నాం కదా నువ్వుప్పుని, ఇదైతే వేసేసుకోవాలి. చక్కగా వేసేసుకొని సిమ్లో పెట్టి ఒక్క 2 నిమిషాలు అలా మూత పెట్టి ఉంచి తర్వాత దించేసుకోవడమే. ఇంకా చూడండి దాని టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ప్రయత్నించండి.
ఇదొక రకం. ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. ఈ విధానాలు వేరేగా ఉంటాయి. దీని పేరు పొక్కుడుగాయ అంటాం మేము. చేసే విధానాలు వేరే, ఇంకా 2-3 రకాలు ఉంటాయి. చూడండి లాస్ట్కి ఇలా అయ్యింది హల్వా లాగా, ఎంత బాగుందో. ఇది ఒక గాజు సీసాలో పెట్టుకొని బయట నుంచుకున్న 4-5 రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా చాలా రోజులు అయితే ఉంటుంది. ఎంత బాగుందో జామున్ లాగా. ఎందులోనైనా ఇష్టమైతే దేంట్లోనైనా ముంచుకొని తినొచ్చు. మజ్జిగ అన్నంలో, పెరుగు అన్నంలో తినొచ్చు. ఉత్తునే కూడా చక్కగా ముక్కలు తీసుకొని తినొచ్చు, అంత బాగుంటుంది. ఒకసారి ప్రయత్నించండి. ఇంకా నేను ఇలా గిన్నెలో తీసి పెట్టుకుంటే, లేదంటే గాజు బౌల్లోనైనా పెట్టుకోవచ్చు. ఇంకో 2 రెసిపీలు ఉన్నాయి, చేస్తే వీలైనప్పుడు మీకు వీడియో చేసి పెడదాం అనుకుంటున్నాను. వీలైతే ఇది మాత్రం మీరు ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. ఇందులో వేసిన ఐటమ్స్ అన్నీ మంచివే కదా. చూసారా జామున్ లాగా ఎంత బాగుందో. ఇది నాకు వచ్చినట్టుగా చేశాను, మీరు వేరే రకంగా ప్రయత్నించండి. మీరు కూడా చాలా రకాలు చేస్తారు దీంట్లో నుంచి. నువ్వుల పప్పు బెల్లము మనకి హెల్త్కి కూడా మంచిదే కాబట్టి మనం ఎందులోనైనా తినొచ్చు చక్కగా. షుగరు ఉన్నవాళ్ళు ఈ రెసిపీని షుగర్ లేకుండా కూడా చేసుకోవచ్చు. అది కూడా ఊరగాయలాగా కొంచెం పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా బాగుంటుంది. అందులో కూడా బెల్లం అవాయిడ్ చేసి నువ్వుల పప్పు వేసి చేసుకోవచ్చు. ఓకేనా?
చూసారా, మామిడికాయతో ఒక రకం నేను ఏ విధంగా తయారు చేసుకున్నానో. ఇది పెరుగు అన్నంలోకి బాగుంటుంది, అలాగే ఉత్తనే కూడా తినొచ్చు. బయట అయితే 4-5 రోజులు ఉంటుంది, అదే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇందులో వేసిన పదార్థాలన్నీ మనకి బెల్లం మంచిదే, నువ్వుల పప్పు మంచిదే. అది కూడా ఇది బెల్లం ఆర్గానిక్ బెల్లం, అంటే రైతులు పండించి ఆడుకుంటారు కదా, అక్కడ తెప్పించారు అన్నమాట రాజుగారు. అలాగే నువ్వుపప్పు కూడా మంచిదే కదా. మామిడికాయ గురించి ఇంకా అందరికీ తెలిసిందే. ఇది ఉత్తినే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా ఇందులో మంచి లక్షణాలు ఉన్నవి అన్నీ వేసుకున్నాం కాబట్టి చక్కగా మీరు ఇలా నేను చూపించిన విధంగా తయారు చేసి చూడండి. దీని పేరు మేము పొక్కుడుకాయ అంటాం. మామిడికాయతో చాలా రకాలు చేసుకోవచ్చు కదా. చాలా రకాల ఊరగాయలు పెట్టుకోవచ్చు, చాలా రకాల స్వీట్లు చేసుకోవచ్చు, పప్పులు, సాంబార్లు, కూరల్లో అన్నిట్లోనే వేసుకోవచ్చు. ఇంకా ఇలాగా స్లైడ్స్ లాగా కట్ చేసి జిప్ కవర్లో ప్యాక్ చేసి ఈ సంవత్సరం అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నారు చాలామంది. నేను అలా చేద్దామా అనుకుంటున్నాను. అలాగే తాండ్ర వేసుకోవచ్చు, ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చు కదా. ఇదే నాకు తెలిసిన విధంగా నేను చేశాను. ఇది మీకు ఇంకెవరికైనా ఇంకో వేరే విధంగా ఏమైనా తెలుసుంటే నాకు కామెంట్స్లో తెలియచేయండి. మొత్తం మీద ఏదైతే ఎమ్మి ఎమ్మి స్వీటు రెడీ అయిపోయింది. మేమైతే దీన్ని ఉత్తినే తినేకంట పెరుగు అన్నంలోనే తింటాం. ఇలా చేసుకొని స్టోర్ చేసుకున్న దాన్ని మామిడి పళ్ళ సీజన్ అయిపోయిన తర్వాత తింటే మనకి మామిడి పండు తింటున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఓకేనా? నేనైతే ఊరగాయలు పెట్టడం తక్కువనే చెప్తాను. ఏవో కావాల్సినవి కొంచెం కొంచెం పెట్టుకుంటాం అన్నమాట, ఎక్కువ పెట్టుకోము. స్వీట్లు అయితే చాలా రకాలు తయారు చేయగలను. మురబ్బా అని, హల్వా అని, ఇది అని, ఇంకా ఇలా రకాలు. అది ఆల్రెడీ నేను 2-3 సార్లు చేశాను, కాకపోతే వీడియో తీయడానికి అవ్వలేదు. అయితే మళ్ళీ మళ్ళీ నేను నెక్స్ట్ ట్రై చేస్తాను చేయడానికి. చేసినప్పుడు వీలైతే మీకు నేను ఎలా చేశానో చూపిస్తాను, అది మాట. అయితే ఈరోజు వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఇలాంటి వీడియోలు ఇంకా కావాలి అని అనుకుంటే మన ఛానల్ ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.